హరే శ్రీనివాస. చాతుర్మాస్య దీక్ష గురించి మరికొన్ని విషయములు తెలుసుకుందాము. రాజేంద్ర, చాతుర్మాస్య వ్రతాచరణుడు గంధర్వ విద్యైన గానములందు విశేష ప్రావీణ్యము కలుగును. స్త్రీలందరూ అతన్ని చూచి ప్రేమింతురు. అతడు క్షత్రియుడై రాజ్యము కావాలని కోరినచో అది ఏ లభించును. సంతానాభిలాష ఉన్నచో పుత్ర సంతానము కూడా కలుగును. అలాగే రాజేంద్ర, ధనము కోరిన వారికి ధనము లభించును. ఏమీ కోరక వ్రతము ఆచరించు వారికి మోక్షము పొందును. అలాగే రాజేంద్ర, చాతుర్మాస్యలలో ఏ మానవుడైనను కూరను కానీ, కందమూలాది దుంపలు కానీ, ఫలాధికము కానీ ప్రతిరోజు నాలుగు మాసములు బ్రాహ్మణులకు శక్తి అనుసరించి ఆ కాలమున ప్రాప్తించిన దానిని దానము చేయునో, వ్రత సమాప్తి యందు వస్త్రమును యథాశక్తి దక్షిణతో సమర్పించునో అతడు చిరుకాలం సుఖముగా జీవించి రాజయోగి అగును. శాకము దేవతలకందరకు ప్రీతికరమైనది, మానవులకు తృప్తినిచ్చినది. హే విప్రమోత్తమా, అట్టి శాకమును నీకిచ్చుచున్నాను. కాన దేవతాదులు నాకెల్లప్పుడూ మంగళము చేకూర్తురుగాక అని చెప్పుకుంటూ ఆ దానము చెయ్యవలెను. రాజేంద్ర, ఋషికేశుడు పాలకడలిపై శయనించి ఉన్నప్పుడు చాతుర్మాస్యలలో రెండు ఋతువులందును ప్రతిరోజు మంచి సత్ప్రవర్తన కల బ్రాహ్మణునకు సూర్యుని దృష్టికై కటుత్రయ మునుక అనగా శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు వీటిని అతని కుటుంబమునకు సరిపడినట్లు శ్రద్ధతో ఏ మానవుడు వస్త్రముతో దక్షిణతో దానము చెయ్యునో అతడు సుఖముగా ఉండును. నుప్రమోత్తమ, ఈ విధముగా వ్రతము చక్కగా చేసి తెలిసినవాడు ఉద్యాపన జరపవలెను. దాని విధి ఎట్లా అనగా శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు బంగారంతో ఆ ఆకారముగా చేయించవలెను. వాటితో వస్త్రములను దక్షిణ కలిపి జ్ఞానవంతుడైన బ్రాహ్మణునికి దానం చేయవలెను. ఈ విధముగా వ్రతమును ఉద్యాపనమును చేసినవాడు నూరు సంవత్సరములు జీవించును, సర్వాభీష్టములు పొందును, అంతమందు స్వర్గమున కేగి సుఖముగా నుండును. ధర్మరాజా, ఏ మానవుడు ప్రతినిత్యము మంచి ముత్యములను సదాశయముతో బ్రాహ్మణునికి దానము చేయునో అతని కన్నమునకు ఏనాడు లోటు రాదు. నిరంతరము అన్నదానము చేయును, కీర్తిమంతుడగును, అష్టైశ్వర్యములు కలవాడగును. రాజేంద్ర, తాను తాంబూలము సేవించక జితేంద్రుడైయుండి ఇతరులకు నిత్యము తాంబూల దానము చేయునో వ్రత సమాప్తి యందు ఎరుపు రంగు గల వస్త్రమును దక్షిణతో కూడా దానము చేయవలెను. ఆ విధముగా చేసిన వాడు తాంబూల దానము చేసిన ఫలము వలన అతనికి ఏ రోగములు రావు, ఉన్న రోగములు నశించును. అతను మంచి మేధావి అయి ఆ అందమును పొంది పరిజ్ఞానము కలవాడై ఇంపైన గాత్రమాధుర్యము కలవాడగును. అతడు స్వర్గలోకము కలిగి గంధర్వుడుగా తయారగును. తాంబూలము లక్ష్మీప్రదమైనది, మంగళకరమైనది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు ఆకు ఒక్క సున్నములందు కలరు. దానిని దానము చెయ్యటం వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుష్కలమైన సంపదలు నిత్తురుగాక అని ఈ శ్లోకము చదువుచు తాంబూల దానము చెయ్యవలెను. రాజోత్తమ, చాతుర్మాస్యలలో ప్రతిదినము ఒక సువాసిని స్త్రీకి, ఒక ద్విజ ఉత్తమునికి, పురుషుడు కానీ స్త్రీ కానీ పసుపును లక్ష్మీదేవిని ఉద్దేశించి కానీ గౌరీదేవిని ఉద్దేశించి కానీ దానము చెయ్యవలెను. వ్రత సమాప్తి యందు కొత్త వెండి పాత్రను చేయించి దానిని పసుపుతో నింపి దానిపై దక్షిణ ఉంచి ఈ దానము వలన దేవి తృప్తి నొందుగాక అని సంకల్పించి భక్తితో దానము చెయ్యవలెను. అట్టి దానము చేసిన పురుషుడు భార్య సౌఖ్యము విశేషముగా అనుభవించును. స్త్రీ అయినచో భర్త విశేష భోగములను అనుభవించును. రాజేంద్ర, పసుపును దానము చేసిన వారు అక్షయమైన సౌభాగ్యమును, ధనధాన్య సంపదలను, పుత్రపౌత్రాభివృద్ధిని పొందును. నరేంద్ర, పసుపు దానము చేసిన వాడు రూపలావణ్యమునందు పొంది దైవలోకమున వైభవముతో వసింతును. చాతుర్మాస్యలలో ఉమామహేశ్వరులను ఉద్దేశించి ప్రతిదినమునందు విప్రదంపతులను పూజించి వారికి స్వశక్తిని అనుసరించి సువర్ణదానము దక్షిణతో సహా ఇయ్యవలెను. ఉమామహేశ్వరుడు ఈ దానము వలన తృప్తి పొందుగాకని సంకల్పం చేయవలెను. నరేంద్ర, ఈ ఉమామహేశ వ్రత సమాప్తి యందు ఉద్యాపన సమయమున బంగారంతో ఉమామహేశ ప్రతిమను చేయించి గోదానము, వృషభదానముతో సహా ఉత్తమ విప్రునికి సమర్పించవలెను. ప్రతిమను పంచోపచారములతో పూజించిన తర్వాత దానము చేయవలెను. రాజేంద్ర, దాన అనంతరము తియ్యని పిండి వంటలతో భోజనమును పెట్టవలెను.